హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్గా తినొచ్చు, అలాగే మనకి లంచ్కి కానీ డిన్నర్కి కానీ సాంబార్ రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో హాలిడేస్ ఇచ్చేస్తున్నారు, ఇంట్లో ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు వెంటనే చేసుకోగలిగే టేస్టీ స్నాక్ రెసిపీ అండి. సో రెసిపీ వచ్చి మసాలా వడలు. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటాయండి. క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడే స్పెషల్ స్నాక్ రెసిపీ అండి. సో దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలన్నీ చూసే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. దీన్ని బెంగాల్ గ్రామ్ అంటారు. ఇది ఓవర్ నైట్ అయినా నానపెట్టుకోవచ్చు, లేదా మనం రెసిపీ చేసి ఒక నాలుగు గంటల ముందు నానపెట్టుకున్నా పర్వాలేదండి. సో నేనైతే రాత్రి నానబెడుతున్నాను. ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు దీన్ని వాష్ చేసేసుకుని తగినంత నీరు పోసేసి ఓవర్ నైట్ అయితే నానబెట్టుకుంటున్నాను. సో మీరు మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ చేసుకోవాలనుకోండి, మార్నింగ్ ఒక నాలుగు గంటల ముందు కాస్త గోరువెచ్చటి నీళ్లు పోసి నానబెట్టేసుకుంటే సరిపోతుంది. తొందరగానే నానిపోతాయండి. వీటిని పచ్చిశనగపప్పు అంటాము, అలాగే బెంగాల్ గ్రామ్ అంటారు. సో దీన్ని నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మీకు నేను చూపిస్తానండి. చక్కగా ఉబ్బి బాగా నానుంటాయి. ఇవి నానితేనే మంచి టేస్ట్ కూడా అండి, అరుగుదల కూడా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ నీళ్లు లేకుండా మొత్తం కూడా వడపోసేసుకొని ఇందులోంచి ఒక రెండు గుప్పెళ్ళు అయితే పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి పప్పుని. సో ఇలా రెండు గుప్పెళ్ళు అయితే పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా పప్పుని మనము ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నీళ్లు లేకుండా చూసుకోండి, నీళ్లుంటే మళ్ళీ పిండి జారుడైపోతుంది. తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా అర ఇంచు అల్లం ముక్కలు వేసుకుంటున్నానండి. అర ఇంచు అల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మిక్సీని పల్స్ తిప్పుతూ గ్రైండ్ అంటే కోర్స్గా దీన్ని రుబ్బుకోవాలండి. అంటే కొంచెం పలుగ్గా ఉండాలి, మరి మెత్తగా పేస్ట్ లాగా వడల పిండి అంటే మనం గారెల పిండి వేస్తాం కదా మినపప్పు, అలా కాకుండా ఇలాగ పలుగ్గా ఉండేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఆల్రెడీ రెండు గుప్పెళ్ళ నానబెట్టిన శనగపప్పు తీసుకున్నాం కదా, అందులోకి ఈ మిక్సీ పట్టిన ఈ పిండంతా కూడా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వరుసగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు తరిగి వేసుకోవాలి. తర్వాత గుప్పెడంతా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత అర స్పూన్ జీలకర్ర, ఇక రెండు అంటే మనం క్రిస్పీనెస్ కావాలంటే ఇందులోకి బియ్యపిండి వేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. ఇది కొంచెం క్రిస్పీగా వస్తాయి కాబట్టి ఒక స్పూన్ బియ్యపిండి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని చక్కగా చేత్తో చక్కగా కలుపుకోవాలండి. మనకి ఇంకా నీరు అనేది అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిపాయ నుంచి మనకి నీరు వస్తుంది. అలాగే పిండి కూడా చక్కగా మనకి కోర్సుగా చేసుకున్నాం కాబట్టి నీళ్ళు అనేది పోయకుండా చక్కగా ఇలా కలుపుకోండి. బ్యాటర్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా చేత్తో మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఈ లోపల అది కాగే లోపల ఏంటంటే మనం ఇలాగా ముద్ద తీసుకొని అరిచేతిలో పెట్టి ఇలా నొక్కుకుంటే సరిపోతుందండి. వడ షేప్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఇంచుమించు టిక్కీలాగా అనుకోండి. ఇలాగ మనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. లేదా అప్పటికప్పుడు స్టవ్ దగ్గర మనం ఇన్స్టెంట్గా వీటిని ఇలాగా ఒత్తుకొని వేసేసుకోవచ్చు. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అనేది పొయ్యి మీద పెట్టి హీట్ చేస్తున్నాను. ఈ లోపల ఇవన్నీ కూడా రెడీ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగైతే కొంచెం మందంగా, అంటే మరీ పల్చగా తట్టకుండా ఈ మాత్రం మందంగా అయితే చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ని హీట్ చేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కూడా నెమ్మదిగా ఒక్కొక్కటికి వేసుకొని మనకి కడాయిలో సరిపోయినన్ని వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక మూడు నిమిషాల తర్వాత వీటిని ఒక ఫోర్క్ సహాయంతో తిప్పుకోండి. గరిటె కన్నా ఫోర్క్ అనేది చాలా బెటరు. ఇలా చక్కగా తిప్పుకోండి. రెండు వైపులా కూడా ఇలా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంట పెట్టుకొని మనం వేయించుకోవాలండి. ఎందుకంటే కాస్త మందంగా ఉన్నాయి కాబట్టి లోపల ఉడకవు, పైన రంగు వచ్చేస్తుంది. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా మంచి గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చేంత వరకు మనము వీటిని వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ వీటిని మంచి గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇంకొకటి ఏంటంటే ఈ బబుల్స్ బుడగల్లాగా వస్తున్నాయి కదా, అవన్నీ ఆగిపోతాయి చక్కగా, ఇవన్నీ ఉడికిపోయినాయి అని అనడానికి కూడా అదొక హింట్. చూస్తున్నారు కదా, ఇలా అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలాగే మిగతా పిండిని కూడా చక్కగా మనము వడల్లాగా తట్టుకొని వేసేసుకోవడమే. చూస్తున్నారు కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో, లోపల కూడా చక్కగా ఉడుకుంటుంది. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటాం కాబట్టి చక్కగా లోపల కూడా ఉడికిపోతాయి. ఇలా మిగతావన్నీ కూడా ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా తొందరగా అయిపోతుందండి. పప్పు నైట్ నానేసేసుకొని మనము మార్నింగ్ లేచి ఇవన్నీ కలిపేసుకొని వడలు వేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా మంచి ప్రోటీన్ రెసిపీ అనేది రెడీ అవుతుంది. స్నాక్గా తీసుకోవచ్చు, సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. దీన్నే వడల పులుసు అని కూడా పెడతారండి. నెల్లూరు వైపు అయితే masala vada పులుసు అని అంటారు. సో వీటిని వడల పులుసుగా కూడా పెట్టుకుంటారు. ఇది చాలా రకాలుగా మనకి మంచి రెసిపీ అండి. సో పిల్లలకైతే ఖచ్చితంగా చేసి పెట్టండి. మంచి ప్రోటీన్, హై ఇన్ ప్రోటీన్ అండి. సో ఈ సమ్మర్ హాలిడేస్ని ఇలా మంచి రెసిపీస్తో ఎంజాయ్ చేయండి. మీకు కన్నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.